ఆకాశవాణి మన దగ్గరలోని వార్తలు మీకు చూపిస్తుంది Rajesh Reb. చూస్తున్నారు కదా, ఏం అసలు ఎవ్వరు లేరు. అసలు ఈ వర్షానికి మరి బీచ్ ఎలా ఉంటుందో చూద్దామని వచ్చాను ఇక్కడికి. మొత్తం ఎన్ని వాటర్ వచ్చేసినాయి. అయితే నాకు తెలిసి రెడ్ అలర్ట్ వచ్చిందేమో, అందుకే ఎవరు రాలేదు జనం. సముద్రం కూడా చాలా భీకరంగా సౌండ్ వస్తుంది. అయ్యో, కొబ్బరి చెట్టు ఒకటి పడిపోయిందండి. అయ్యో, 2 3 3 4 4 కొబ్బరి చెట్లు పడిపోయినాయి. ఇటైతే అన్నీ బాగానే ఉన్నాయి, ఇటు మాత్రం 4 కొబ్బరి చెట్లు అవి పడిపోయినాయి. చుట్టూరు చూస్తే మనకి ఎవరు లేరు సరిగ్గా, ముగ్గురు నలుగురు ఉన్నాం అంతే బీచ్లో. మామూలుగా అయితే చాలామంది ఉంటారు కదా, ఇప్పుడైతే ఎవరు లేరు అసలు. చాలా దారుణంగా ఉంది. గాలి కూడా చాలా గట్టిగా వేస్తుంది. ఓ తుఫాను మరి చాలా గట్టిగా భీకరంగా ఉంది. చూస్తున్నారు కదా, మొత్తం అల్లకల్లోలంగా ఉంది. చుట్టూరు ఎవ్వరు లేరు. జనాలు ఉన్నప్పుడు సందడిగా ఉన్నప్పుడు రావడం కాదండి, ఇలాంటప్పుడు వస్తే ఒక్కొక్కడికి ఉంటుంది, ఇక మామూలుగా ఉండదు. కానీ చూస్తుంటేనే భయం వేస్తుంది ఈ సముద్రం ఇవన్నీ. నీళ్ళు కూడా చాలా నల్లగా మురిగ్గా ఉన్నాయి. ఒక్కొక్క అల చూసారా ఎంత ఇదిగా వస్తుందో. కానీ లవర్స్ ఇలాంటప్పుడు రావాలండి, వాళ్ళకి చక్కగా చాలా ప్రైవసీ దొరికింది.
ఎందుకంటే చుట్టుపక్కల ఎవరు లేరు కదా. ఓకే ఓకే, ఏదో ఫన్నీగా చెప్పాను. ఓకే, ఇక్కడ చూస్తుంటే మరి గాలి కూడా చాలా బలంగా వేస్తుందండి. మరి ఎవడో చేపల కోసం మరి దేనికోసం వేటాడుతున్నాడు. సముద్రం కూడా చాలా అల్లకల్లోలంగా ఉంది. దయచేసి ఈరోజు అయితే బీచ్కి వచ్చే వాళ్ళు ఎవరు రామాకండి, ఎందుకంటే గాలి కూడా బాగా వేస్తుంది. సముద్రం చాలా నల్లగా ఉంది. కెరటాలు కూడా బాగా వస్తున్నాయండి. ఏదో ఇక్కడ చేప తెచ్చింది, ఇదే చేప తెలియదు, మరి మీకైనా తెలిస్తే కామెంట్ పెట్టండి. ఓ, ఇక్కడ చేప ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా నేను మీకు అప్డేట్ అందిస్తాను ఏదో ఒకటి. మరి అయితే ప్రస్తుతానికైతే ఇక్కడంతా చాలా దారుణంగా ఉంది పరిస్థితి. మరి అయితే ఎవరు రాలేదు ఈరోజు. సముద్రం కూడా కొంచెం గట్టిగానే పోటు వస్తుంది, రాకుండా ఉండటమే మంచిది. ఆ చుట్టుపక్కల ఖాళీ స్థలం కూడా మొత్తం నీళ్ళతో నిండిపోయింది. మీకు అది కూడా చూపిస్తాను. గాలి ఎంత బలంగా వేస్తుందంటే నేను ఎదురు కూడా నడవలేకపోతున్నాను, అంత బలంగా వేస్తుంది. మరి సముద్రం దగ్గర కొంచెం గట్టిగానే ఉంటుంది అనుకుంటా. ఇదిగోండి చూసారా, ఇక్కడ ఖాళీ స్థలం కూడా మొత్తం సముద్రం మొత్తం వచ్చేసింది ఇక్కడికి. మొత్తం ఈ పాయ అంతా నిండిపోయింది. అయితే కొంచెం ఇక్కడ పరిస్థితి గట్టిగానే ఉందని చెప్పాలి. జల్లు అయితే పడుతుంది, తుపర పడుతుంది అంతే, పెద్ద వర్షమే పడతలేదు. కానీ ఇక్కడ మాత్రం చాలా ఫోర్స్గా ఉంది.
ఇదిగోండి మనం ఈ చివరి దాకా వచ్చాం. ఈ చివర ఖాళీ స్థలం ఉండేది కదా, ఇది కూడా నిండిపోయింది మొత్తం నీళ్ళతో. అది కొంచెం చూస్తున్నారు కదా, మొత్తం అంతా నీళ్ళతో నిండిపోయింది. ఓకే, ఇంటికి వెళ్ళిపోతాను నేను, ఇంకా భయం వేస్తుంది ఎందుకంటే ఎవరు లేరు కాబట్టి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Reb. Please subscribe my YouTube channel. కొంచెం నన్ను కూడా ఎదగనివ్వండి.